జులై ఒకటి నుంచి నూతన నేర న్యాయ చట్టాలు అమల్లోకి రానున్నాయి. భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్షా సంహిత, భారతీయ సాక్ష్య అధినియమం రెండు వేల ఇరవై మూడు రూపొందించింది కేంద్ర ప్రభుత్వం. అయితే ఈ చట్టాలపై హైదరాబాద్ నల్సార్ విశ్వవిద్యాలయం అసిస్టెంట్ ప్రొఫెసర్లు చరణ్, ఇమ్మాని చంద్రశర్మ తమ అభిప్రాయం వ్యక్తం చేశారు. కొత్త నేర న్యాయ చట్టాలతో త్వరితగతిన న్యాయం అవుతుందని అందుతుందని అన్నారు.
మూడు డైరెక్షన్స్ లో చేంజెస్ వచ్చాయి. ఒకటి ఏమైందంటే ఆల్రెడీ ఉన్న సెక్షన్స్ ని ఇప్పుడు కొత్త అమెండ్మెంట్స్ తీసుకుని వచ్చి four ninety eight, four ninety eight A and A B C D అన్న అమెండ్మెంట్స్ ని అన్ని క్లబ్ చేసి ఒకే ఒక సెక్షన్ గా మార్చారు. ఇది first type of changes. Second type of changes ఏమి వచ్చాయంటే వేరే వేరే ప్లేసెస్ లో ఉన్న సెక్షన్స్ అన్ని కలిపి తీసుకుని వచ్చి ఒక సెక్షన్ కింద పెట్టారు. For example offences against women and child, ఇంతకు ముందు అది వేరే వేరే ప్లేసెస్ లో ఆ సెక్షన్స్ డిస్ట్రిబ్యూట్ అయ్యి ఉన్నాయి. ఇప్పుడు అన్ని క్లబ్ చేసి ఒక ప్లేస్ లో పెట్టారు. సో ఇది ఈజీగా ఉంటుంది. థర్డ్ చేంజెస్ ఏంటంటే ఆల్రెడీ జూరిస్ప్రూడెన్స్ లో జడ్జెస్ ఇంటర్ప్రిటేషన్ లో చాలా వరకు చట్టంగానే అవి పాటిస్తున్నాం. దాన్ని ఏం చేశారంటే జడ్జి జడ్జ్మెంట్ లో ఉన్న చట్టాన్ని తీసుకుని వచ్చి యాక్ట్ లో పెట్టారు.
Transgender has been defined for the first time in the I P C. So that makes it, although we have the Transgender Protection Act of two thousand nineteen, but the definition of transgender in the I P C makes it very easy for these people to approach the police to lodge a complaint against any crime that has been committed on them. Then again, when we talk about protection of women, that has also come up in a big manner, because now we have a particular section which talks about committing, you know, having sexual relation with a woman uh, in lieu of the promise of a job or a promotion, all right, which are, you know, uh, in the promise of a marriage. That will not amount to rape. It has been made very clear, but nonetheless, it amounts to a sexual assault. These provisions were not present in the previous I P C.